హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మీ గోదావరి అమ్మాయి పద్దు. అందరూ బాగున్నారనుకుంటున్నాను, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో అయితే నేను స్టార్ట్ చేసేస్తున్నాను. వీడియో వచ్చి నాకు శుక్రవారం రోజు డే రొటీన్ అండి. పూజ కార్యక్రమం అంతా అయిన తర్వాత మీకు చూపిస్తున్నాను. అమ్మవారి దగ్గర దీపం పెట్టేసుకున్నాను. శుక్రవారం మార్నింగ్ పొద్దుటే లేచేస్తాను. చక్కగా ఇలా పూజా కార్యక్రమం అంతా అయిన తర్వాత ఇల్లంతా కూడా నాకు చాలా అంటే చాలా పాజిటివ్గా ఎంతో ప్రశాంతంగా కూడా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అలాగే మాకు మందారాలు ఎక్కువగానే దొరుకుతున్నాయి. మాకు గుమ్మాలు తలుపులు తీసేసరికి సూర్యకిరణాలు ఇంట్లోకి వచ్చేలా ఉంటుందండి మా ఇంటి కన్స్ట్రక్షన్ అంతా కూడా. ఇంకా నేను వీడియో తీస్తున్నా కానీ సూర్యకిరణాలు అనేవి నా ఫోన్ మీద పడుతున్నాయి అన్నమాట. క్లారిటీగా లేకపోతే మాత్రం ఏమీ అనుకోవద్దండి. ఎక్కడ డోర్ తీసి పెట్టినా అక్కడ మాకు సూర్యకిరణాలు అనేవి ఇంట్లోకి వస్తాయన్నమాట. ఇంకా ధూపమంతా ఇచ్చేసిన తర్వాత వీడియో షూట్ చేశాను. పూజా మందిరంలో పూజ కంప్లీట్ అయిపోయిందండి. మార్నింగ్ లేవగానే పూజ చేసుకోవటం కోసం ఈవినింగ్ నైటే పనులన్నీ చేసేసుకుంటా. అలా పనులన్నీ చేసేసుకుంటేనే నాకు పూజలు అనేవి కరెక్ట్గా అవుతాయన్నమాట. చెప్పే కదండి, మాకు ఎక్కడ డోర్ తీసి పెట్టినా సరే సూర్యకిరణాలు అనేవి ఇంట్లో పడతాయి. అక్కడ పూజ మందిరంలో పడుతున్నాయి, ఇక్కడ వంటింట్లో కూడా పడుతున్నాయండి. నా డోర్స్ ఓపెన్ చేసి పెట్టుకుంటే ఇలా సూర్యకిరణాలు పడేటట్లు కన్స్ట్రక్షన్ అనేది ఉండేలా చూసుకుంటాం మేము. మా వారు అలానే చేయించారు, మీరు కూడా అలానే చేయించుకోండి. ఇలాగా సూర్యకిరణాలు ప్రసరించే వంటింట్లో మనం వంట చేసుకుని తింటే చాలా ఆరోగ్యకరంగా ఉంటాము. అలాగే వాళ్ళు మీతో చాలా అంటే చాలా కొన్ని కొన్ని విషయాలు షేర్ చేసుకుంటాను. మన ఇంట్లో కొత్త అతిథులు వచ్చారు, వారి గురించి చెప్తాను. అండ్ అలాగే ఇల్లంతా కూడా నీట్గా సర్దుకున్నాను. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. ఇది కలికుండ అండి. ఇక్కడ అయితే ధూపం ఇస్తాను. ఇంక ఇల్లంతా ధూపం వేయలేదు, పూజ మందిరంలో ధూపం వేసిన తర్వాత మాత్రమే చూపిస్తున్నాను నేను మీకు.
నైటే ఇల్లంతా సర్దేసుకుంటా అండి. అందుకే నాకు లేచి లేవగానే పూజా కార్యక్రమాలన్నీ కూడా చక్కగా ముగించుకోగలుగుతాను. ఇంకా తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టేశాను. అమ్మవారికి కూడా మందార పూలు పెట్టా. మాకు గాలి ఎక్కువ వేస్తుంది, దానివల్ల దీపాలు అనేవి కొండెక్కేస్తున్నాయండి. కాసేపటికి కొండెక్కేస్తాయి. ఇంక ఈ ముగ్గు వచ్చి 7 చుక్కలు ఒకటి వచ్చేంత వరకు. ఈ ముగ్గు చాలా వరకు వచ్చే అందరికీ, మీకు వచ్చా? వస్తే కనుక కామెంట్ అయితే చేయండి. ఇంకా పిండి ముగ్గులు అయితే పెట్టుకున్నా, అంటే పిండితో ముగ్గులు వేసుకున్నా అనమాట. శుక్రవారం వచ్చి పిండితో ముగ్గులు వేస్తానండి. ఇంకా మామూలు డేస్ అయితే కనుక చాక్ పీస్తో పెడతాను. మాకు ముగ్గులు పెట్టుకోవటానికి ఎక్కువ కుదరదు, ఎందుకంటే 4 పప్పీస్ ఉన్నాయి, అవి తొక్కేసి సరిగ్గా ముగ్గులోనే వచ్చి పడుకుంటాయి అన్నమాట. ఇంకా శుక్రవారం నా మనశ్శాంతి ఉండదన్నమాట. ఇంటి నిండా ముగ్గులు అనేవి నాకు చిన్నప్పటి నుంచి పల్లెటూరులో పుట్టి పెరిగి వచ్చిన వాళ్ళం కాబట్టి ముగ్గుల మీద ఎక్కువగా ఆసక్తి ఉంటుంది, అవగాహన ఉంటుంది. అందుకని చెప్పి ముగ్గులన్నిటివి ఎక్కువగా మేము ప్రయారిటీ ఇస్తాము. చాలామంది టైల్స్ మీద ముగ్గులు ఎందుకు అనేసి అని అంటారు, కానీ అలా ముగ్గు పెట్టుకుంటేనే చాలా మంగళకరంగా ఉంటుందండి. ఇంక ఇల్లంతా కూడా ధూపం వేసేస్తున్నాను. ముందు ఇక్కడ కలికుండ దగ్గర ధూపం అయితే ఇస్తున్నా అనమాట. ఇది లక్ష్మీ చారకుండ అండి. ఎంతమందికి తెలుసు? చాలా వరకు మా గోదావరి సైడు ఈ కలికుండ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఈ కలికుండ ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి ఉన్నట్లే అంటారనమాట. ఈ అమ్మవారి కుండ దగ్గర కూడా పసుపు రాసి బొట్లు పెట్టేసి ముందు రోజున పెట్టుకున్నా, మీకు చూపిస్తున్నాను. ఐడియా ఉంటే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఇంకా నాకు వేసవికాలం స్టార్ట్ అయిందంటే కనుక నేను వంట సెక్షన్ అనేది పని మొదలు వెంటనే నాకు 9 అయ్యేసరికి వంటింట్లో పనులన్నీ అయిపోయేలా చూసుకుంటా. ఆ క్రమంగానే నేను వంట అయితే చేసేస్తున్నా. రైస్ పెట్టేస్తానండి, తినే టైంకి వేడిగా ఉండాలని చెప్పి థర్మాకోల్ బాక్స్ వాడతాను, వేడిగా తింటాం మేము అనమాట. ఇక పప్పు పెట్టేసాను స్టవ్ మీద. ఈ పప్పుకు కాంబినేషన్ చారు అయితే పెడుతున్నా. ఇది మరుగు చారండి, చాలా బాగుంటుంది. ఒక 5 మినిట్స్లోనే మనకి చారు అనేది రెడీ అయిపోతుంది. ఈ చారు కోసం నేను పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, పసుపు, ఉప్పు, తర్వాత 2 స్పూన్లు ధనియాలు, అలాగే దంచి పెట్టిన అల్లము, అలాగే కరివేపాకు, కొత్తిమీర, అలాగే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు. తర్వాత మనకి చారుకి ఎంత రసం కావాల్సి వస్తుందో అంత రసం కూడా ఈ రసం తీసేసి ఇందులో వేసి చిన్న బెల్లం ముక్క వేసి దీన్ని స్టవ్ మీద పెట్టేస్తున్నా. అంతేనండి. ఇది జస్ట్ ఒక పొంగొస్తే సరిపోతుంది, మనకి ఎక్కువ మరగనవసరం లేదు కూడా. పప్పు కూడా ఉడకదండి, మనకు వెంటనే చారు అనేది అయిపోతుంది. ఇలా 2 పొంగులు వచ్చిన తర్వాత నేను పోపు అనేది వేసేస్తా. చారు తాలింపు పోపులు అనేవి తెలుసు కదండి, మెంతులు ముఖ్యంగా వేసుకుంటే సరిపోతుంది. ఈ పోపులన్నీ వేసేసి చారు అయితే ఆపేస్తున్నా. ఇది మరుగు చారండి, చంటి పిల్లలకి ఈ చారే పెట్టి పెడతా ఉంటారు. పల్చగా ఉంటుంది చారు, చాలా బాగుంటుంది తినటానికి కూడా. ఈ వేసవికాలం చాలా శ్రేష్టమండి. ఇంకా చారులు, పప్పు చారులు ఇలాంటివి పెట్టుకోవటం మంచిది. ఈ వేసవికాలం వచ్చేసరికి ఇదే మెయింటైన్ చేస్తాను నేను. ఇక పక్కన పప్పు అయితే రెడీ అయిపోయింది. మనకి వంట సెక్షన్ అయితే చాలా సింపుల్గా నేను ఒక అరగంటలోనే అవగొట్టేస్తాను అనమాట. ఇంక ఇలాగే ఇంట్లో మనకి పచ్చళ్ళు ఉంటున్నాయి కదండి, సరిపోతాయి. చాలా సింపుల్ లంచ్ రెసిపీస్ అండి మాకు ఇవాళ. ఇక ఇవన్నీ పక్కన పెట్టేస్తున్నా. తర్వాత ఇంకా మనకి వేసవికాలం వచ్చిందంటే కనుక మా ఇంట్లో ఎక్కువగా మజ్జిగ మేము తీసుకుంటాము.
పెరుగు అనేది వేడి చేస్తుందండి, మజ్జిగ అనేది చలువ చేస్తుంది. సో నేను ఆ పెరుగు కూడా మట్టి కుండలో తోడుపెట్టుకుంటా, పులుపు రాకుండా ఉండడం కోసం. ఈ ఎండకి ఎక్కువగా పెరుగు అనేది పులుపు వచ్చేస్తుంది అనమాట. ఇలా మట్టి కుండలో తోడు పెట్టుకుంటే మనకి ఆ పులుపు రాకుండా మనకి మజ్జిగ అనేది కమ్మగా ఉంటుంది. నేను తోడు పెట్టేస్తాను, నైటే తోడు పెట్టేస్తాను, కుండల్లో తోడు పెడుతున్నాను అనమాట. వేసవకాలం వచ్చిందంటే నా రొటీన్ ఇదేనండి. ఇక పైనున్న మీగడంతా తీసేస్తున్నా. ఇది కూడా మీగడ నేను వెన్న చేసుకుని ఇంట్లో పిల్లలకి సున్నుండలు అవి పెడతా. బయట నెయ్యి అనేది నేను తీసుకొచ్చి పెట్టను, మా పిల్లలు ఇష్టపడరనమాట. సో ఇంకా ఈ పెరుగంతా కూడా నేను పల్చగా చేసేస్తానండి. అంటే మనం రైస్లోకి కలుపుకునేలాగా, ఆ తర్వాత మనకు తాగడానికి వీలుగా ఉండటానికి మళ్ళీ కొంచెం వాటర్ కలుపుకునేంతలాగా నేను మజ్జిగ అనేది చేసేస్తాను అనమాట. ఇలా మజ్జిగ తిప్పి పెట్టుకోవడం కూడా శాస్త్రోక్తంగా ఒక మంచి విషయం అండి. ప్రతి ఇంట్లో పాలు పెరుగు ఎప్పుడు లోటు ఉండకూడదు. మేము ఏమన్నా పాల వ్యాపారం చేస్తున్నామా, మాకు పాలు అవసరమా అని చాలామంది అనుకుంటారు. కానీ పాలు పెరుగు ఎక్కడైతే ఉంటుందో లక్ష్మీదేవి అక్కడ ఉంటుందండి. సో ఇంట్లో ఎప్పుడు పాలు, ఉప్పు, పెరుగు ఈ మూడు కూడా నిండుకోకుండా చూసుకోండి. మొత్తం ఈ మజ్జిగంతా కూడా నేను పల్చగా చిలికేస్తున్నాను. నాకు ఈ విస్కర్తో సరిపోతుందండి. కొన్ని కొన్ని సామాన్లు మాత్రమే వాడుతున్నాను, ఎందుకంటే ఉండేది ఇద్దరం కాబట్టి వస్తువులు అనేవి తక్కువగా వాడటమే మంచిదని చెప్పేసి ఉన్న వాటితోనే సర్దుకుంటున్నా తప్ప ఎక్కువ సామాన్లు అనేవి నేను వాడట్లేదు. ఇక మజ్జిగంతా చేసేసి ఇంకా ఈ కుండలో పెట్టేస్తే సాయంత్రం వరకు కూడా చల్లగా ఉంటుంది తాగటానికి, ఇంటికి ఎవరన్నా వచ్చినప్పుడు ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుంది. ఇంక ఈ పలంగా పట్టుకెళ్ళిపోయి నేను డైనింగ్ టేబుల్ మీద అయితే పెట్టేస్తాను అనమాట. మంచి కుండలో మజ్జిగ ఎప్పుడన్నా ట్రై చేశారా? తప్పకుండా ట్రై చేయండి. ఒక గ్లాసులో కొంచెం వేసుకొని మళ్ళీ పల్చగా కొంచెం సాల్ట్ వేసుకొని తాగితే ఆహా, ఇంకా అసలు గాల్పు అనేది తీరిపోతుంది. ఇక తర్వాత ఇంకొక విషయం అండి, నాకు ఇంట్లో కారపొడి అనేది అయిపోయిందనమాట. నేను కారపొడి ఏంటంటే ఇడ్లీ కారపొడి కింద చేసుకుంటా. ఇది దోశల్లోకి, ఎగ్ ఆమ్లెట్లోకి, వాటిలోకి, ఇడ్లీలోకి అట్లాగా పనికొచ్చేలాగా. వీటి కోసం నేను పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, తర్వాత మనకి పైన మా ఇంట్లో మునగాకు ఉంటుందండి. మునగాకు, కరివేపాకు ఇవన్నీ కలిపి పక్క పక్కన పెట్టుకున్నా. తర్వాత కొంచెం ఒక్క స్పూన్ అంతా ఒక్క స్పూన్ వేసుకొని ఇలాగా 1 by 1 వేయించేసుకుంటున్నా దోరగా. మినపప్పు, పచ్చిశనగపప్పు ఒక్కొక్క స్పూన్ వేసి వేయించాను. అలాగే ధనియాలు కూడా వేయిస్తున్నాను. ఈ ధనియాలు సగం వేగిన తర్వాత ఇందులో 2 స్పూన్లు జీలకర్ర వేసుకుంటే సరిపోతుంది. ఇది మనకు హోటల్ స్టైలు ఇడ్లీ కారపొడి అండి. మనకు హోటల్లో వెళ్తే ఇడ్లీ కారపొడి వేస్తారు కదా, ఆ కారపొడి ఇదేనండి. మనకి తెలియక ఆహా ఓహో అనుకుంటాము. సో తప్పకుండా ట్రై చేయండి, అదే టేస్ట్ మనము ఇంట్లో కూడా ఆస్వాదించవచ్చు.
ఇలా మొత్తం వేయించేసాను. అవన్నీ వేయించిన తర్వాత సపరేట్గా ప్లేట్లో తీసుకుంటున్నా. తర్వాత వెల్లుల్లి కూడా కొంచెం ఒక ఆయిల్ వేసేసి వేస్తున్నా. ఒక్కొక్క స్పూన్ మాత్రమే వేయండి, ఎక్కువ స్పూన్ వేస్తే అది కారపొడి అనేది పర్ఫెక్ట్గా రాదు. తర్వాత కారానికి సరిపడగా ఎండుమిర్చి ఇవి కూడా కట్ చేసి పెట్టుకొని వేయించుకుంటున్నా. సో నెక్స్ట్ మునగాకు, తర్వాత కరివేపాకు గుప్పుడు గుప్పుడు తీసుకున్నా, శుభ్రంగా కడిగిపెట్టి ఇవి డ్రై రోస్ట్ చేస్తున్నా. ఆయిల్ వేసి వేయించొద్దు, ఆల్రెడీ కడిగినవి కదండి. ఇలాగ లో ఫ్లేమ్లో పెట్టేసి చక్కగా వేయించుకోండి. అంటే మనం పట్టుకుంటే క్రిస్పీగా అయిపోయి పొడిలా అయిపోవాలన్నమాట. అలాగా మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. జస్ట్ మనం వేయించిన తర్వాత అందులోనే వదిలేసండి ఒక 10 మినిట్స్, ఆ హీట్కి మొత్తం డ్రై అయిపోతుంది. ఇందులో వేసేసి బాగా చల్లార్చుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి నేను. ఒక 10-15 మినిట్స్ అలాగా మనం చల్లార్చుకోవాలి, లేకపోతే కనుక అది మనకి స్క్రోల్గా రాదనమాట. ఇలా చల్లారిన తర్వాత దీంట్లో కల్లుప్పు వేసుకోండి, సాల్ట్ వేయొద్దు, కల్లుప్పు వేసుకోండి, బాగా మెదుగుతుందనమాట. ఇక నాకు సాల్ట్ సరిపడగా వేసుకొని ఇలాగా కోర్స్గా గ్రైండ్ చేసేసుకున్న మిక్సీలో పట్టి. సో మనకి కారపొడి అనేది రెడీ అయిపోయిందండి. దీనికి మనకి హోటల్ స్టైల్ రావాలంటే కనుక ఇంకా ఉందండి మనకి, ఇది నల్లకారం అని అంటారు. ఈ నల్లకారం మనం తయారు చేసుకోవటానికి నేను చూపించిన ప్రాసెస్ వాడిన తర్వాత ఒక పాన్ పెట్టుకుని దాంట్లో ఒక 2-3 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. హోటల్ స్టైల్ అండి, ఇది చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. రైస్లో కూడా చాలా బాగుంటుంది. సో ఈ నెయ్యి అంతా కూడా కరిగిన తర్వాత మనము గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న కారపొడి అంతా ఇందులో వేసుకొని కలర్ అంతా చేంజ్ అయ్యేంత వరకు కూడా దోరగా ఫ్రై చేసుకోండి. అంతే, మనకి నల్ల కారం, కారపొడి, ఇడ్లీ కారపొడి, దోశల కారపొడి రెడీ అయిపోయినట్లే. దీన్ని చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో పెట్టుకొని మీరు వాడుకుంటే ఒక 1 మంత్ అలాగా మనకి నిల్వ ఉంటుంది. చాలా అంటే చాలా ఈజీగా చేసుకునే కారపొడి అండి, తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి ట్రై చేస్తే మీకు ఆ టేస్ట్ అనేది తెలుస్తుంది. హోటల్కి మన ఇంట్లో చేసుకునే దానికి ఒక డిఫరెంట్ అనేది ఏమన్నా ఉందా అనేది మనం చాలా తెలుసుకోగలుగుతాం అనమాట. ముందు ఎగ్ దోశ వేసుకుంటాం చూసారా, అలాంటప్పుడు ఈ కారపొడి చాలా బాగుంటుందండి. నోరు బాగులేనప్పుడు కొంచెం గానుగాయలు వేసుకొని రైస్లో కలుపుకున్నా బాగుంటుంది. ఇలా రెడీ చేసుకున్నాను అనమాట. తర్వాత ఇంకా మన ఇంట్లోకి కొత్త అతిథులు వచ్చారన్నాను కదండి, ఇవేనండి మట్టి కుండలు తెచ్చుకున్నా. ఇవి ఏంటంటే పెరుగు కోసము, ఒకటేమో కలికుండ కోసము. ఆ తర్వాత మనకి వేసవికాలం వచ్చిందంటే కనుక చాలా వరకు ఐస్ వాటర్ అనేది తాగేస్తూ ఉంటారు. అసలు ఐస్ వాటర్ అనేది తాగకుండా ఉండడం కోసం మేము కూడా తాగేస్తాము, కానీ అది మంచిది కాదు. సో నేనైతే ఏం చేస్తానంటే ఇంకా మంచినీళ్ళ కోసం ఒక పాట్ తీసుకున్నాను అనమాట. సో అక్కడ పాట్ తీసుకోవటానికి వెళ్ళినప్పుడే ఈ కుండలు కూడా నాకు కనిపించాయి. సరే అయితే పెరుగు తోడు పెట్టుకోవడానికి కుండ ఎలాగా లేదు కదా అని చెప్పేసి ఒకటి పెరుగు తోడు పెట్టుకోవడం కోసం, ఇంకొకటేమో లక్ష్మీ చారు పెట్టడం కోసం తీసుకున్నా. లక్ష్మీ చారు ఇదివరకు ఎందులో పెట్టారు అని అంటే వేరే దాంట్లో పెట్టానండి, అది నాకు బ్రేక్ అయిపోయింది, తీసేసాను. సో అదనమాట, ఇలా తీసుకున్నాను. వీటిని ఎంచి తెచ్చుకోవాలండి. అక్కడ మనకి వాళ్ళు ఇచ్చేటప్పుడే వాటర్లో వాళ్ళు డిప్ చేసి ఇస్తారు. తర్వాత వాళ్ళు డిప్ చేసి ఇచ్చినా కానీ మనం ఇంటికి వచ్చిన తర్వాత వాటర్ అనేది వేసుకొని మనం చెక్ చేసుకోవాలి.
ఇంకా ఇది ట్యాప్ వచ్చి బాగుండిందండి, వాటర్ పాట్ అనమాట, బాగుండింది. తిప్పటానికి కూడా ఈజీగా బాగుంది. కాకపోతే పెట్టడానికి ప్లేసే మనం ఎంచుకొని తీసుకోవాలి. ఇంచుమించు బిందున్నర వాటర్ పడుతుంది. చాలా చల్లగా ఉంటుంది, ఎర్రకుండ కదా, చాలా చల్లగా ఉంటుందని చెప్పి అన్నారు. ఇసుక కూడా వేసి పెట్టనవసరం లేదండి, జస్ట్ మీరు అందులో వాటర్ వేసుకుంటే సరిపోయిద్ది అన్నారు. ఈ 3 కుండలకి నాకు 500 పడింది అనమాట. మూత కూడా చాలా బాగుంది, డిజైన్గా చాలా బాగుంది, నీట్గా. ఇంట్లో ఏదో ఒక మూల ఒదిగిపోతుందిలేండి, బాగుంది. ఇంకా ఈ కుండలన్నీ కూడా నేను వాళ్ళు మట్టిలో కాలుస్తారంటే నిప్పుల్లో కాలుస్తారు కదండి, ఆ బూడిద అనేది ఉండిపోతుంది. కానీ ఖచ్చితంగా మనము ఈ కుండలు అనేవి నీట్గా కడిగి పెట్టేసుకోవాలి. ఆ కడగకపోతే మట్టి అంతా కూడా పట్టేసి మనం మట్టి వాసన వస్తూ ఉంటుందండి మనం తాగుతూ ఉంటే. నీట్గా కడిగి పెట్టేసుకొని ఒక డే అంతా కూడా వాటర్ వేసేసి వదిలేసేయాలి. ఆ మట్టి వాసన అంతా కూడా నీళ్ళు పీల్చేసుకుంటే మనం వంపగానే వాసన అనేది పోతుంది. చాలా బరువు ఉండిందండి ఈ కుండ అయితేను. నీట్గా వాష్ చేసేసి దీంట్లో నిన్ని నీళ్ళు పడతాయా అని నేను చూసాను అనమాట. బిందున్నర వాటర్ పట్టిందనమాట. చూడటానికి చిన్నగానే కనిపిస్తుంది కానీ దీని బొజ్జ చాలా పెద్దదనమాట. నాకైతే చాలా బరువు అనిపించింది తేల్చడానికి. ఇంకా అది సింక్లో పెట్టేసి కడిగేసాను అనమాట వంటింట్లో. ఇంకా దీనిలో నీళ్ళు అయితే నేను గిన్నెతో పోసాను. కాకపోతే చాలా ఎత్తుంది, అసలే మనం చాలా ఎత్తుగా ఉంటాం కదా, దాని మీద ఈ కుండ ఇంకా ఎత్తుగా కనిపిస్తుంది. పొట్టోళ్ళతో ఇదే ప్రాబ్లం అండి, ఎత్తుగా కాళ్ళు ఎత్తి మరీ తీస్తూ ఉండాలి, వేస్తూ ఉండాలన్నమాట. దీన్ని నాకన్నా హైట్లో పెట్టుకుంటే ఇంకా అసలు నాకు ఇబ్బంది అయిపోతుంది. అందుకని కొంచెం నాకన్నా హైట్లో తక్కువలో పెట్టుకుంటానికి ట్రై చేస్తున్నా. చూస్తున్నారు కదా, దీని బొజ్జ చాలా పెద్దది, ఎక్కువ నీళ్ళు పట్టినాయి అనమాట. ఇలా నీళ్ళు వేసి వదిలిన తర్వాత నాకు ఒక చిన్న జర్క్ ఇచ్చింది. ఏమైందంటే పాట్ అంతా బాగానే ఉండింది కానీ ఆ ట్యాప్ దగ్గర వాటర్ అనేది లీక్ అయిపోతుంది. చూస్తాను ఇంకొక 2 డేస్ అలా చూస్తాను. వాటర్ సెక్షన్ అయితే బాగానే ఉండింది కానీ ఆ జాయింట్ దగ్గర వాటర్ అనేది లీక్ అయిపోతుంది అనమాట. వాడు నాకు చెక్ చేసే ఇచ్చారు కానీ ఇక్కడ నేను ట్యాప్ దగ్గర చూసుకోలేదు. ఇంకా అలాగా కడిగి పెట్టేస్తాను అనమాట. ఇంకా నెక్స్ట్ డే ఇచ్చేస్తాం, వేరే తెచ్చుకుంటాము. ఈ మిగతా కుండలు కూడా కడిగి పక్కన పెట్టేస్తాను అనమాట. ఇంకొకటి, మీకు కలికుండ గురించి ఎంతమందికి తెలుసు అని అన్నాను కదా, కామెంట్ ఖచ్చితంగా పెట్టండి. కలికుండ అంటే కనుక ఈ జనరేషన్లో ఎవ్వరికీ తెలియడం లేదు. సో నేను కలికుండ పెట్టడం కోసం ఈ కొత్త పాట తీసుకున్నా కదండి, దీనికి చక్కగా పసుపు రాసేస్తున్నా. ఈ కలికుండ మనం ఎప్పుడు పెట్టుకున్నా లక్షవారం పెట్టుకోవాలండి, అంటే గురువారం మాత్రమే పెట్టుకోవాలి. ఇది లక్ష్మీ చారుకుండ అంటారు కదండి, లచ్చించారు అంటారు అసలు, లక్ష్మీ చారు. ఇలాగ పసుపు రాసేసి నేను కుంకుమ బొట్లు పెడుతున్నా. ప్రతి వారం పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ కుండున్న ఇంట్లో లక్ష్మీదేవి ఉన్నట్లేనండి, డబ్బులకి ఎటువంటి లోటు ఉండదు, తెచ్చుకున్న దానం నిలబడుతుంది. కాకపోతే మనం ఈ కుండ దగ్గర పాటించాల్సిన జాగ్రత్తలు పాటిస్తేనే అవన్నీ జరుగుతాయి. ఇంకా ఇలాగ పసుపు కుంకుమ బొట్లు పెట్టేశాను అనమాట. కుండ నిండుగా కనిపిస్తుంది చూసారండి.
చూడటానికి చాలా ముచ్చటగా అనిపిస్తుంది అనమాట. ఇలా ముద్దుగా ఉండాలండి, మనం చేసుకునే పనులు కూడా ముద్దుగా ఉండాలి. తర్వాత ఇలా బొట్లు పెట్టిన తర్వాత ముఖ్యంగా పసుపు కొమ్మ అనేది మనము ఈ కుండకి కట్టాలండి. ఈ పసుపు కొమ్ము నేను పసుపు దారంతో కట్టేస్తున్నాను అనమాట. అక్కడికి మనకి లక్ష్మీ చారు కుండ అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో ఏం వేస్తారు అనేసి అని అంటారు కదా, ఇవి ఎక్కడి నుంచి కొని తీసుకొచ్చి వేసేవి కాదండి, మనం వేస్ట్గా వంపేసేవే ఈ లక్ష్మీ చారుకు ఉపయోగపడతాయి అన్నమాట. అదేంటనుకుంటున్నారు, బియ్యం కడిగిన నీళ్ళండి ఇవి. రెండోసారి బియ్యం కడుగుతాం కదా, అప్పుడు వచ్చిన నీళ్ళు. తర్వాత మనం వార్చిన తర్వాత గెంజి వంచేస్తాం కదా, ఆ గెంజి బియ్యం కడిగిన నీళ్ళు మాత్రమే ఇందులో పోస్తారనమాట. ఇందులో ఫస్ట్ నేను గంజి వేసేస్తున్నాను, తర్వాత బియ్యం కడిగిన నీళ్ళు కూడా వేసేస్తున్నా. ఇవి ఒకరోజు గంజి వేస్తే ఒకరోజు బియ్యం కడిగిన నీళ్ళు వేసుకోవాలి. రోజు విడిచి రోజు మాత్రం వేయకూడదు, ప్రతిరోజు వేసుకోవాలి. తేట అనేది వంపేసుకోవాలి. మూత పెట్టేస్తాను అనమాట. మనం స్నానం చేసాము అన్నప్పుడు మాత్రమే ఈ కుండని ముట్టుకోవాలండి, లేకపోతే చాలా దూరంగా ఉండాలి. చెప్పా కదండి, లక్ష్మీదేవి స్వరూపమే ఈ తర్వాణి కుండ. తర్వాణి కుండ అంటారు, కలికుండ అంటారు, లక్ష్మీ చారుకుండ అని కూడా అంటారు. నాకు వంటింట్లో ఒక ప్లేస్ ప్రత్యేకంగా ఉంటుంది, అక్కడ పెట్టేసుకున్న స్టవ్ పక్కంట. ఇంకా డేట్స్ ఉన్న టైంలో నేను అటు సైడ్ వెళ్ళను, ఇంకా వంట అనేది కూడా చాలా తక్కువ చేస్తాను కాబట్టి నాకు ఎటువంటి ప్రాబ్లం ఉండదు. లేదు ముట్టుకోవాల్సిన టైం వచ్చిందంటే కనుక ఫ్రెష్ అయిన తర్వాత మాత్రమే ముట్టుకుంటా. శుక్రవారం, మంగళవారం ఇలాంటి రోజుల్లో కదపకూడదు. ఇందులో ఉన్న అది కూడా ఎవరికి బయట వాళ్ళకి ఇవ్వకూడదు. మీరు ఇవ్వాలనుకుంటే సోమవారం, బుధవారం, శనివారం మాత్రమే ఇచ్చుకోవాలి. సో అదనమాట ఇంకా ఇవాళ వీడియో అండి. ఇంకా వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఏ పాయింట్ ఆఫ్ వ్యూలో మన వీడియో మీకు నచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తానండి. అంతవరకు అందరికీ సెలవు. నమస్తే, అందరికీ బాయ్.